మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, టెట్కి సంబంధించి షెడ్యూల్ నోటిఫికేషన్ విడుదలైంది. Dscకి సంబంధించి కూడా షెడ్యూల్ విడుదల చేశారు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈరోజు పబ్లిష్ అయిన టెట్కి సంబంధించి అదేవిధంగా Dscకి సంబంధించి ఆల్ న్యూస్ పేపర్ న్యూస్ గురించి క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ వీడియో చూడండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది. టెట్కి సంబంధించి అదేవిధంగా Dscకి సంబంధించి మొత్తం Dscకి సంబంధించి పదమూడు జిల్లాల వారీగా ఖాళీల వివరాలు కూడా రావడం జరిగినాయి. వాటి గురించి కూడా కంప్లీట్గా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. వాటితో పాటుగా Dscకి సంబంధించి పరీక్షలు ఎప్పుడు జరుగుతాయి, వీళ్ళు తాత్కాలిక షెడ్యూల్ ఇచ్చినప్పటికీ Dscకి సంబంధించి పరీక్షలు ఎప్పుడు జరుగుతాయి, వాటి గురించి కూడా కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టెట్కి సంబంధించి జరిగే ఆన్లైన్ ఎగ్జామ్స్లో నార్మలైజేషన్ విధానం కూడా అమలు చేయడం జరుగుతుంది, దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటికి సంబంధించి రెండు వేల రెండు వందల ఎనభై పోస్టులు, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది, ట్రైనెడ్ గ్రాడ్యుయేషన్ టీచర్ టీజీటీ ఒక వెయ్యి రెండు వందల అరవై నాలుగు, పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్ రెండు వందల పదిహేను, ప్రిన్సిపల్ పోస్టులు నలభై రెండు. షెడ్యూల్ ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం అంటూ కూడా మనకి ఇన్ఫర్మేషన్లో ఉంది. ఆంధ్రప్రదేశ్లో Tet నోటిఫికేషన్ విడుదలైంది. ఆ టెట్కి సంబంధించి సెపరేట్గా మన ఛానల్లో కూడా ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఇక సిలబస్కి సంబంధించి పూర్తి క్లారిటీ ఈ వీడియోలో కూడా డిస్కస్ చేద్దాం. మనకి ఈ న్యూస్ ఆర్టికల్ వచ్చేసరికి సాక్షి న్యూస్ పేపర్లో మెయిన్ ఎడిషన్లో పబ్లిష్ కావడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా అందరూ కోరుకునేది ఒక స్పష్టత ఏంటంటే జిల్లాల వారీ ఖాళీల వివరాలకు సంబంధించి మొత్తం పదమూడు జిల్లాలకు సంబంధించిన ఖాళీల వివరాలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డిస్కస్ చేసినట్లయితే శ్రీకాకుళం ఎస్జిటి పోస్టులు అనేవి నూట నాలుగు ఉన్నాయి. శ్రీకాకుళం స్కూల్ అసిస్టెంట్ పోస్టులు నూట ముప్పై, Srikakulam T G T trained graduation teacher నలభై తొమ్మిది పోస్టులు, విజయనగరం ఎస్జిటి పోస్టులు నూట మూడు, విజయనగరం స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తొంభై ఏడు, Vizianagaram T G T trained graduation teacher పోస్టులు వచ్చేసరికి ఎనభై నాలుగు, విశాఖపట్నం ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి నూట ఒక్క పోస్టులు, విశాఖపట్నం స్కూల్ అసిస్టెంట్ నూట ముప్పై మూడు, విశాఖపట్నం టీజీటీ ట్రైనెడ్ గ్రాడ్యుయేషన్ తొంభై ఐదు పోస్టులు అయితే ఉన్నాయి. తూర్పుగోదావరికి సంబంధించిన ఎస్జిటి పోస్టులు నూట ఎనిమిది, తూర్పుగోదావరి స్కూల్ అసిస్టెంట్ నూట ఎనభై రెండు పోస్టులు, తూర్పుగోదావరి T G T trained graduation teacher పోస్టులు నూట రెండు. నెక్స్ట్ మనకి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి నూట రెండు పోస్టులు, పశ్చిమ గోదావరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు నూట నలభై ఐదు, పశ్చిమ గోదావరికి సంబంధించిన T G T trained graduation teacher యాభై తొమ్మిది పోస్టులు అయితే ఉన్నాయి. కృష్ణా జిల్లాకు సంబంధించి చూసినట్లయితే ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి నూట మూడు పోస్టులు, కృష్ణా జిల్లాకు సంబంధించిన స్కూల్ అసిస్టెంట్ పోస్టులు నూట పదకొండు, కృష్ణా జిల్లాకు సంబంధించిన టీజీటీ ట్రైనెడ్ గ్రాడ్యుయేషన్కి సంబంధించిన టీచర్ పోస్టులు అరవై ఐదు పోస్టులు అయితే ఉన్నట్లు సమాచారం. గుంటూరు జిల్లా ఎస్జిటి పోస్టులు నూట తొమ్మిది, గుంటూరు స్కూల్ అసిస్టెంట్ నూట డెబ్బై, గుంటూరు జిల్లాకు సంబంధించిన టీజీటీ ట్రైనర్ గ్రాడ్యుయేషన్కి సంబంధించి నూట ముప్పై ఏడు పోస్టులు అయితే ఉన్నాయి. ప్రకాశం జిల్లాకు సంబంధించిన ఎస్జిటి పోస్టులు నూట పదకొండు, ప్రకాశం స్కూల్ అసిస్టెంట్ రెండు వందల తొంభై తొమ్మిది, Prakasam T G T trained graduation teacher తొంభై మూడు. నెల్లూరుకు సంబంధించి చూడండి, ఎస్జిటి నూట నాలుగు, స్కూల్ అసిస్టెంట్ నూట నలభై, టీజీటీ నూట రెండు. చిత్తూరుకు సంబంధించి ఎస్జిటి నూట ఒక్క పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ తొంభై ఏడు, టీజీటీ ట్రైనడ్ గ్రాడ్యుయేషన్ టీచర్ నూట ముప్పై తొమ్మిది. కడప జిల్లాకు సంబంధించి ఎస్జిటి పోస్టులు నూట ఐదు, స్కూల్ అసిస్టెంట్ ఎనభై ఒకటి, టీజీటీ నూట మూడు. అనంతపురం ఎస్జిటి నూట ఏడు, స్కూల్ అసిస్టెంట్ నూట అరవై నాలుగు, టీజీటీ ట్రైనడ్ గ్రాడ్యుయేషన్ టీచర్ నూట పదిహేను. అత్యధికంగా కర్నూలు జిల్లాకు సంబంధించిన ఎస్జిటి పోస్టులు అనేవి వెయ్యి ఇరవై రెండు. కర్నూలుకు సంబంధించిన స్కూల్ అసిస్టెంట్ ఐదు వందల యాభై పోస్టులు అత్యధికంగా ఉన్నాయి. కర్నూలుకు సంబంధించిన టీజీటీ ట్రైనడ్ గ్రాడ్యుయేషన్కి సంబంధించి నూట ఇరవై ఒక్క పోస్టులు, పీజీటీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్ పోస్టులు రెండు వందల పదిహేను, ప్రిన్సిపల్ పోస్టులు నలభై రెండు. మొత్తంగా మనం చూసినట్లయితే ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి రెండు వేల రెండు వందల ఎనభై పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ మొత్తంగా రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది, టీజీటీ ట్రైనడ్ గ్రాడ్యుయేషన్ టీచర్ ఒక వెయ్యి రెండు వందల అరవై నాలుగు. ఇవి మనకి ప్రభుత్వం విడుదల చేసిన ఖాళీల వివరాలు. మనకి ఇదంతా కూడా అఫీషియల్గా వచ్చిన డేటా. ఎన్నికల Dsc షెడ్యూల్ విడుదల అంటూ ఈనాడు న్యూస్ పేపర్లో మెయిన్ ఎడిషన్లో ఫ్రంట్ పేజ్లో ఈ న్యూస్ ఆర్టికల్ అయితే పబ్లిష్ కావడం జరిగింది. ఎన్నికల స్టంట్ కోసం ఎన్నికల హడావిడిగా Tet నోటిఫికేషన్ విడుదల చేశారు. పన్నెండవ తారీఖున Dsc నోటిఫికేషన్ కూడా విడుదల చేయబోతున్నారు. ఇరవై ఐదు వేల పోస్టులతో Dsc ఇవ్వాలి. మీరిచ్చిన హామీ ప్రకారం, జగన్మోహన్ రెడ్డి గారి హామీ ప్రకారం ఇరవై మూడు వేల టీచర్ పోస్టుల భర్తీ జరగాలి. ఆనాడు నేను అధికారంలోకి వస్తే మెగా Dsc ద్వారా టీచర్ పోస్టుల భర్తీ చేస్తామన్నారు. ఇప్పుడు చూస్తే ఒక కర్నూలుకు మాత్రమే అది మెగా Dsc కనిపిస్తుంది. మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా పోస్టులు అయితే సర్దుకుంటూ వచ్చారు. అభ్యర్థులు నిరసనలు తెలియచేయడం వల్ల, పదమూడు జిల్లాల్లో ధర్నాలు చేయడం వల్ల ఇక్కడ కనీసం సున్నాలున్న చోట్ల ఈ పోస్టుల సర్దుబాటు చేసినట్లు మనకు తెలుస్తుంది. ఓకే గైస్, ఇప్పటి వరకు ఉన్న డేటా అయితే ఇది. ఖచ్చితంగా ప్రభుత్వ హామీ ప్రకారం మెగా Dsc ఇవ్వాలని మన RamRamesh productions YouTube channel తరపున కూడా గట్టిగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే Dsc పరీక్షలకు సంబంధించి మరింత సమయం దొరికే అవకాశం ఉంది. దాని గురించి కూడా ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. ఇక్కడ మనకి Tet కి సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్ అనేది విడుదల చేశారు. Dsc కి సంబంధించి నోటిఫికేషన్ అనేది డిసెంబర్ పన్నెండున విడుదల చేయడం జరుగుతుంది. మనకి Tet కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు అనేది ఈ నెల ఫిబ్రవరి ఎనిమిది నుంచి, అంటే ఈ రోజు నుంచి ఫిబ్రవరి పదిహేడు వరకు కూడా ఆన్లైన్లో అప్లై చేసే అవకాశం అయితే ఉంటుంది Tet కి సంబంధించి. Dsc కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్లు అనేవి మనకి ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నుంచి స్టార్ట్ కావడం జరుగుతాయి. ఫిబ్రవరి పన్నెండున Dsc కి సంబంధించి ఫుల్ నోటిఫికేషన్ వస్తుంది. మనకి Dsc కి సంబంధించి ఫిబ్రవరి ఇరవై ఒకటి వరకు కూడా ఆన్లైన్లో అప్లై చేసుకునే అవకాశం అయితే కల్పిస్తారనే విధంగా డేట్లు అయితే ఇచ్చారు. దరఖాస్తుల ప్రక్రియ వచ్చేసరికి Tet కి ఫిబ్రవరి పద్దెనిమిది వరకు అవకాశం కల్పిస్తారు. Dsc కి సంబంధించి ఫిబ్రవరి ఇరవై రెండు వరకు కూడా అవకాశం కల్పిస్తారు. ఎప్పటి నుంచి పన్నెండవ తారీఖు నుంచి, ఫిబ్రవరి పన్నెండవ తారీఖు నుంచి ఫిబ్రవరి ఇరవై రెండు వరకు Dsc కి సంబంధించి సెపరేట్గా అప్లికేషన్స్ అనేవి తీసుకుంటారు. Tet కి సంబంధించి Tet వెబ్సైట్లో సెపరేట్గా Tet అప్లికేషన్లు సెపరేట్గా ఉంటాయి, Dscకి సంబంధించి సెపరేట్గా అప్లికేషన్లు తీసుకుంటారు. ఒక బాధాకరమైన విషయం ఏందయ్యా అంటే ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు అనేది ఏడు వందల యాభై రూపాయలు పెంచారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు పోస్టుల సంఖ్య పెంచండి అని చెప్పేసి నిరుద్యోగులు వేడుకుంటూ ఉంటే మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు అనేది ఐదు వందల రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయలకి పెంచారు. అంటే నిరుద్యోగుల నుంచి దోచుకునేందుకు మీరు సిద్ధమవుతున్నారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆవేదన చెందుతున్న పరిస్థితి. ఆన్లైన్ మాక్ టెస్ట్లు అనేవి Tet కి సంబంధించి ఫిబ్రవరి పంతొమ్మిదిన స్టార్ట్ చేస్తామంటున్నారు. Dscకి Dscకి సంబంధించిన ఆన్లైన్ మాక్ టెస్ట్లు అనేవి ఫిబ్రవరి ఇరవై నాలుగున స్టార్ట్ చేస్తామంటున్నారు. Tet కి సంబంధించి హాల్ టికెట్స్ అనేవి ఫిబ్రవరి ఇరవై మూడు నుంచి డౌన్లోడ్ చేసుకునే అవకాశం కల్పిస్తామంటున్నారు. Dscకి సంబంధించి ఎగ్జామ్స్కి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి మార్చ్ ఐదు నుంచి డౌన్లోడ్ చేసుకునే అవకాశం కల్పిస్తామంటున్నారు. పరీక్షల నిర్వహణకు సంబంధించి ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చ్ తొమ్మిది వరకు ఇక్కడ పరీక్షల నిర్వహణ Tet కి సంబంధించి ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి మార్చ్ తొమ్మిది వరకు మార్నింగ్ సెషన్, అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్లో online computer based test exam అయితే జరుగుతుంది. ఇక్కడ Dscకి సంబంధించి పరీక్షలకు సంబంధించి మార్చ్ పదిహేను నుంచి మార్చ్ ముప్పై వరకు అవకాశం కల్పిస్తామంటున్నారు. ఇక్కడ ఒక పాయింట్ గురించి నేను స్పష్టంగా మీకు వెల్లడించాలి. ఒకటి, Tet కి సంబంధించి ఫైనల్ రిజల్ట్ అనేది మార్చ్ పద్నాలుగవ తారీఖున విడుదలవుతుంది. మార్చ్ పద్నాలుగవ తారీఖున రిజల్ట్ వచ్చిన తర్వాత ఎవరైతే ఈ రెండు వేల ఇరవై నాలుగులో Tet క్వాలిఫై అయ్యారో, ఎవరైతే ఈ రెండు వేల ఇరవై నాలుగులో Tet పాస్ అయ్యారో కొత్త బ్యాచ్ వాళ్ళు, డిఎడ్ వాళ్ళు కానీ బిఎడ్ వాళ్ళు కానీ, వీళ్ళకి మళ్ళీ Dscకి ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి ఒక పది రోజులు లేదా పదిహేను రోజులు సమయం కల్పించవలసి ఉంటుంది. అప్పుడు ఏంటంటే ఇక్కడ మార్చ్ పదిహేను నుంచి మార్చ్ ముప్పై వరకు ఎగ్జామ్స్ జరుగుతాయంటే ఖచ్చితంగా జరిగే అవకాశం ఉండదు. ఎందుకంటే మార్చ్ పద్నాలుగవ తారీఖున Tet రిజల్ట్ ఇచ్చి Dscకి కొత్తగా Tet క్వాలిఫై అయిన వాళ్ళు అప్లై చేసుకోకుండా ఏ విధంగా మీరు మార్చ్ పదిహేను నుంచి మార్చ్ ముప్పై వరకు ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తామని షెడ్యూల్ ఇచ్చారు. కనీసం దీనిపై కూడా మన విద్యాశాఖ అధికారులకు ఒక స్పష్టత లేని పరిస్థితి. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా Dscకి సంబంధించి ఎగ్జామ్స్ అనేవి వెనక్కి వెళ్తాయి. వెనక్కి వెళ్తే మనకి ఎన్నికలు హడావిడి అయితే ఉంటుంది. ఏప్రిల్ నెలంతా కూడా ఏప్రిల్ పది నుంచి ఇరవై వరకు ఎన్నికల హడావిడి ఉంటుంది. ఇక Dsc ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి పదిహేను రోజులు జరగాలి. ఇదంతా కూడా ఎన్నికల స్టంట్ కోసం మాత్రమే హడావిడి ప్రక్రియ కింద కనిపిస్తూ ఉంది. నోటిఫికేషన్లు అయితే వస్తాయి పక్కాగా. Tet కి సంబంధించి ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసింది, Dscకి సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మనకి ఈ ప్రభుత్వ హయాంలో Tet పరీక్షలు మాత్రమే పూర్తి చేసే అవకాశం ఉంటుంది. Dscకి సంబంధించి పరీక్షలు ఖచ్చితంగా వాయిదాలు పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా వాయిదా పడి తీరుతుంది. ఎందుకంటే మార్చ్ పద్నాలుగున మీరు రిజల్ట్ ఇచ్చి మార్చ్ పదిహేను నుంచి ఏ విధంగా ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారు, ఎవరు కూడా కంగారు పడవలసిన పని లేదు. కొత్తగా రెండు వేల ఇరవై నాలుగులో Tet క్వాలిఫై అయిన వాళ్ళకు కూడా Dscకి సంబంధించి దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తారు. ఆ తర్వాత మాత్రమే హాల్ టికెట్స్ డౌన్లోడ్కి అవకాశం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఒక కొత్త షెడ్యూల్ ప్రకటించవలసి ఉంటుంది.
ఆనాటికి పుణ్యకాలం అంతా కంప్లీట్ అయ్యి ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. కాబట్టి మీ ప్రిపరేషన్కి సమయం ఉంది. ఖచ్చితంగా మీరు చిత్తశుద్ధితో text book line to line prepare అవ్వడం మొదలు పెట్టండి. ఆల్రెడీ చదువుతూ ఉన్న వాళ్ళు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు టెక్స్ట్ బుక్లు తిరగేయండి. టెక్స్ట్ బుక్లు ఓల్డ్ చదవాలా న్యూ చదవాలా దానిపై కూడా క్లారిటీ ఇస్తాను. వీడియోని పూర్తిగా చూడండి. ప్రాథమిక కీకి సంబంధించి టెట్కి ప్రాథమిక కీ మార్చి పది అంటున్నారు. టెట్కి తుదికి మార్చి పదమూడు, Tet ఫలితాల ప్రకటన మార్చి పద్నాలుగు. ఇక Dsc సంబంధించి చూసినట్లయితే ప్రాథమిక కీ ముప్పై ఒకటి అని, తుదికి ఏప్రిల్ రెండు అని, ఫలితాల ప్రకటన ఏప్రిల్ ఏడు అని చెప్పేసి తాత్కాలికంగా Dsc సంబంధించి ఇదంతా కూడా తాత్కాలిక షెడ్యూల్ గమనించండి. నోటిఫికేషన్లు అయితే వస్తాయి. నోటిఫికేషన్లు ఆల్రెడీ Tet వచ్చింది కాబట్టి Dsc కూడా వస్తుంది. దానికి అనుగుణంగా ప్రాసెస్లు ఏ విధంగా ముందుకు వెళ్తాయి అనేది జరుగుతూ ఉన్నప్పుడు తెలుస్తుంది. ఓకే, ఇక మనకి ఏజ్ లిమిట్కి సంబంధించి కూడా ఒక స్పష్టత వచ్చింది. ముందు నుంచి చెప్తూనే ఉన్నాం, నలభై నాలుగు సంవత్సరాల ఓసీ క్యాండిడేట్కి, ఎస్సీ ఎస్టీ బీసీకి సంబంధించిన రిజర్వేషన్ క్యాండిడేట్లకు ఒక ఐదు సంవత్సరాల అదనపు వయసు సడలింపు కలుపుకుని రిజర్వేషన్ అభ్యర్థులకి నలభై తొమ్మిది సంవత్సరాలు, నార్మల్ జనరల్ క్యాండిడేట్కి ఓసీ క్యాండిడేట్కి నలభై నాలుగు సంవత్సరాల గరిష్ట వయోపరిమితి అయితే ఇచ్చారు. ఇటు టెట్కి సంబంధించి కానివ్వండి, Dsc సంబంధించి కానివ్వండి, నార్మలైజేషన్ విధానం కూడా గత టెట్లో అమలు చేశారు కాబట్టి ఈ టెట్లో కూడా నార్మలైజేషన్ విధానాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది. మీకు Tet ప్రశ్నాపత్రం కఠినంగా వచ్చి వేరొక సెషన్లో ప్రశ్నాపత్రం ఈజీగా వస్తే ఫైనల్గా అన్ని సెషన్లకు సంబంధించి నార్మలైజేషన్ గతంలో ఏ విధంగా ఉందనేది మనం అందరం చూసాం. కొన్ని సెషన్లలో పేపర్లు కష్టంగా వచ్చిన వాళ్ళకి మార్క్స్ అనేవి పెరిగాయి. కొన్ని సెషన్లలో కష్టంగా వచ్చిన వాళ్ళకి సంబంధించి ఆరు నుంచి ఇరవై మార్కులు కూడా పెరిగిన దాఖలాలు అయితే మనకి గత Tet రెండు వేల ఇరవై రెండులో జరిగింది. ఇప్పుడు కూడా ఏంటంటే నార్మలైజేషన్ విధానం ఖచ్చితంగా అమల్లో ఉంటుంది. C B T computer based test exams అనేవి కండక్ట్ చేయడం వల్ల పేపర్ల క్లిష్టత స్థాయిని బట్టి నార్మలైజేషన్ అనేది అప్లై చేస్తారు. ఎగ్జామ్స్ రాసిన అభ్యర్థుల సగటు మార్కులను తీసుకుని దాని ప్రకారం నార్మలైజేషన్ అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ పరీక్ష రాసిన అభ్యర్థుల మార్కుల్ని పరిగణలోకి తీసుకుని ఇక్కడ నార్మలైజేషన్కి సంబంధించి ఏది కష్టంగా వచ్చింది పేపర్ అనేది, ఏది ఈజీగా వచ్చింది అనేది వీటన్నింటినీ బేరీజు వేసుకుని ఫైనల్గా ఎవరికైతే ప్రశ్నాపత్రం క్లిష్టంగా వచ్చిందో వాళ్ళకి మార్కులు అనేవి అదనంగా కూడా యాడ్ అవుతాయి నార్మలైజేషన్ విధానం వల్ల. మనకి గత టెట్లో నార్మలైజేషన్ లేదు, కానీ రెండు వేల ఇరవై రెండు టెట్లో నార్మలైజేషన్ ఉంది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు Tet కూడా ఆ నార్మలైజేషన్ అయితే వర్తిస్తుంది. ఇదే నార్మలైజేషన్ విధానం ఖచ్చితంగా Dsc సంబంధించి కూడా వర్తించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే గత రెండు వేల పద్దెనిమిదిలో ఏం జరిగిందంటే ఒకరోజు ప్రశ్నాపత్రం కఠినంగా వచ్చింది, ఒకరోజు ఈజీగా వచ్చింది. దీనివల్ల చాలా న్యాయ వివాదాలు కూడా ఎదుర్కొన్న పరిస్థితి. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకున్నట్లయితే నార్మలైజేషన్ విధానం అనేది మనకి రానున్న రెండు వేల ఇరవై నాలుగు Tet పరీక్షలకు కానివ్వండి, రానున్న రెండు వేల ఇరవై నాలుగు Dsc పరీక్షలకు కానివ్వండి వర్తిస్తుంది. ఈ అంశంపై కూడా మీకు ఒక క్లారిటీ అయితే వచ్చి ఉంటుంది. ఇక సిలబస్కి సంబంధించి వీళ్ళు మెన్షన్ చేసిన పీడిఎఫ్ ఇన్ఫర్మేషన్ ప్రకారం మీకు సిలబస్కి సంబంధించి ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. A P TET D S C syllabus two thousand twenty ఫోర్కి సంబంధించి మనకి థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు మనకి ఏదైతే కొత్త సిలబస్ ఉందో దానిలో ఎటువంటి మార్పు లేదు. ఇక సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రీవియస్ సిలబస్ అని చెప్పేసి ఇచ్చారు. దీనికి సంబంధించి మనకి చూసినట్లయితే మూడవ తరగతి నుంచి ఐదవ తరగతి వరకు కొత్త పాఠ్య పుస్తకాలు చదవాలి, ఇది అందరికీ క్లియర్. ఇక ఆరవ తరగతికి సంబంధించి మనం చూసినట్లయితే రెండు వేల ఇరవైలో మారిన మనకి ఏవైతే ఆల్ సబ్జెక్ట్ పుస్తకాలు ఉన్నాయో అవన్నీ కూడా చదువుకోవాలి. రెండు వేల ఇరవై మూడులో ప్రస్తుతం ఏవైతే ఉన్నాయో ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్ మాత్రమే మారాయి, వాటిని చదువుకోవాల్సి ఉంటుంది. ఇక మనకి సెవెంత్ క్లాస్కి సంబంధించి చూసినట్లయితే సెవెంత్ క్లాస్లో రెండు వేల ఇరవై ఒకటిలో ఏవైతే మారిన అన్ని సబ్జెక్టులు ఉన్నాయో అవన్నీ చదువుకోవాలి. రెండు వేల ఇరవై మూడులో ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్ మాత్రమే మారాయి, అవన్నీ కూడా చదువుకోవాలి. ఇక ఎయిత్ క్లాస్కి సంబంధించి చూసినట్లయితే రెండు వేల పదమూడులో ఏవైతే మనకి ఓల్డ్ పుస్తకాలు ఉన్నాయో అవి కానివ్వండి, రెండు వేల ఇరవై రెండులో మనకి ఏవైతే టెక్స్ట్ బుక్లు ఉన్నాయో కొత్త పాఠ్య పుస్తకాలు అవి కానివ్వండి చదువుకోవాలి. నైన్త్ క్లాస్ విషయానికి వచ్చినట్లయితే రెండు వేల పదమూడు ఓల్డ్ టెక్స్ట్ బుక్లు, రెండు వేల ఇరవై మూడు కొత్త పాఠ్య పుస్తకాలు కూడా చదువుకోవాల్సి ఉంటుంది. ఇక మనకి టెన్త్ క్లాస్కి సంబంధించి మనకి ఎటువంటి మార్పులు అనేవి లేవు కాబట్టి ప్రస్తుతం ఏదైతే మనకి ప్రజెంట్ చదువుతున్న టెక్స్ట్ బుక్లు ఉన్నాయో అవన్నీ కూడా యూజ్ అవుతాయి. ఇది సిలబస్కి సంబంధించిన ఫుల్ క్లారిటీ. థర్డ్ క్లాస్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు పేపర్ వన్ ఎస్జిటి వాళ్ళు సిక్స్త్, సెవెంత్, ఎయిత్ క్లాసుల్లో లింక్ టాపిక్లు, ఇంపార్టెంట్ టాపిక్లు ఏవైతే నైన్త్ టెన్త్లో కంటిన్యూ అవుతాయో లెవెల్ అనేది నైన్త్ టెన్త్లో కూడా చదువుకోవాలని చెప్పేసి క్లారిటీ ఇచ్చారు. ఇక స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు మీ సబ్జెక్ట్కి సంబంధించిన టెక్స్ట్ బుక్లు అనేవి మీరు చదువుతారు. స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు level up to intermediate second year level వరకు చదువుకోవాలి. మీ కోర్స్ సబ్జెక్ట్ అనేది ఇంటర్మీడియట్ లెవెల్ వరకు కూడా మీరు చదువుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, టెట్కి సంబంధించి సిలబస్ అనేది తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో మీరు చెక్ చేసుకునేందుకు పేపర్ వన్ ఎస్జిటికి సంబంధించి, పేపర్ టూ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి డైరెక్ట్గా తెలుగులో కావాలంటే తెలుగు, ఇంగ్లీష్లో కావాలంటే ఇంగ్లీష్లో మీరు చెక్ చేసుకునేందుకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. ఈ వీడియో టైటిల్ మీద టచ్ చేయగానే కిందకు ఒక పేజ్ అలా ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి మీరు paper one S G T, paper one A S G T, paper two A school అసిస్టెంట్కి సంబంధించి Tet సిలబస్ మీరు తెలుగు, ఇంగ్లీష్ మీడియంలో కూడా చెక్ చేసుకునే అవకాశం కల్పించాను. అక్కడి నుంచి మీరు క్లారిటీగా చెక్ చేసుకోండి. W W W dot Ram Ramesh dot in వెబ్సైట్లో టెక్స్ట్ బుక్లు అనేవి అందుబాటులో ఉన్నాయి. ఆ టెక్స్ట్ బుక్ల పీడిఎఫ్లు కూడా మీరైతే ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సైకాలజీ, విద్యా దృక్పథాలు అవన్నీ కూడా లింక్స్, డైరెక్ట్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఈ వీడియో టైటిల్ మీద టచ్ చేసిన వెంటనే కిందకు ఒక పేజ్ అలా ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి మీరు చెక్ చేసుకోండి. సిలబస్ పై స్పష్టత ఏదంటూ కూడా ఈనాడు న్యూస్ పేపర్లో మెయిన్ ఎడిషన్లో ఫ్రంట్ పేజ్లో ఈ న్యూస్ ఆర్టికల్ అయితే పబ్లిష్ కావడం జరిగింది. దీనికి సంబంధించి విద్యాశాఖ డిపార్ట్మెంట్ నుంచి ఏదైనా అప్డేట్ వస్తే ఎప్పటికప్పుడు మీకు అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే గంట సింబల్ ఆల్ అని చెప్పేసి క్లిక్ చేసుకుని ఉంచుకోండి. పద్దెనిమిది వేల ఐదు వందల టీచర్ ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల ఎనిమిది చంద్రబాబు నాయుడు ఇచ్చిన Dsc ఏడు వేల తొమ్మిది వందల రెండు పోస్టులు కలుపుకొని పద్నాలుగు వేల పోస్టులు మా ప్రభుత్వ హయాంలో భర్తీ చేశామని మీరు డప్పేసుకోవడానికి ఏమాత్రం సరిపోరు. అవి మీరు భర్తీ చేయలేదు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేది జరగలేదు. ఇప్పుడు కేవలం ఈ ఆరు వేల ఒక వంద పోస్టులకు సంబంధించి మాత్రమే మీరు పరిమితమయ్యారనే విషయం గుర్తుపెట్టుకోండి.
మీరిచ్చిన హామీ మెగా Dsc ఇరవై మూడు వేల టీచర్ పోస్టుల భర్తీ అని గుర్తుపెట్టుకోండి. రిజర్వేషన్ల వారీగా, రోస్టర్ల వారీగా పోస్టులు డివైడ్ అయ్యేసరికి సింగిల్ డిజిట్లోకి రిజర్వేషన్లో పోస్టులు పడిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి పోస్టుల సంఖ్య పెంచాలని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరూ ప్రభుత్వాన్ని అభ్యర్థించవలసిన అవసరం ఉంది. ఇక టెట్కి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి ఈ రోజు నుంచి స్టార్ట్ కావడం జరుగుతాయని చెప్తున్నారు. కాబట్టి టెట్కి సంబంధించి గతంలో ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంటుంది. As soon as possible T E T ఏ విధంగా అప్లై చేయాలనే దానిపై కూడా సెపరేట్గా వీడియో చేసే ప్రయత్నం అయితే చేస్తాను. G O number one one seven డ్రామాని ఇకనైనా ఆపి దాన్ని రద్దు చేసి పడేసి ఏవైతే ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి వేలల్లో టీచర్ పోస్టులు ఉన్నాయో అవన్నీ కూడా ఏకోపాధ్యాయ పాఠశాలలో ఉన్న ఉపాధ్యాయ పోస్టులు తొమ్మిది వేల ఉపాధ్యాయ ఏకోపాధ్యాయ పాఠశాల పోస్టుల్లో తక్షణమే రెండో ఉపాధ్యాయుని కూడా నియమించవలసిన అవసరం ఉంది. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని మీరు ఖచ్చితంగా ప్రతి జిల్లాలో ఏ జిల్లాలో కూడా ఐదు వందలకి తగ్గకుండా నోటిఫికేషన్ విడుదల చేయవలసిన అవసరం ఉంది. మీరు ఎన్నికల స్టంట్ కోసం ఈ విధంగా చేయడం సరికాదంటూ కూడా అభ్యర్థులు గగ్గోలు పెడుతున్న పరిస్థితి. పోస్టుల సంఖ్య పెంచు మహాప్రభో అని చెప్పేసి మీకు దండం పెడుతూ ఉంటే ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు అనేది పెంచి నిరుద్యోగుల నుంచి ఈ దోపిడీ ఏందనేది కూడా అభ్యర్థులందరూ కూడా ఆందోళన చెందుతున్న పరిస్థితి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఎగ్జామ్స్ అనేవి Dsc సంబంధించి ఎగ్జామ్స్ అనేవి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం జరుగుతాయంటే ఆన్లైన్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్ అనేవి ఖచ్చితంగా మీకు Dsc ప్రిపరేషన్ సమయం ఉంటుందనే విషయం గుర్తుపెట్టుకోండి. అందువల్ల టెక్స్ట్ బుక్ని లైన్ టు లైన్ ప్రిపేర్ అవ్వండి. బిడ్ బ్యాంక్ పుస్తకాలు అనేవి text book line to line మీరు చదివిన తర్వాత text book oriented bit bank పుస్తకాలు మన ఛానల్ ద్వారా కూడా ఆర్డర్లు అయితే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా టెక్స్ట్ బుక్లను చదవండి. Dsc ప్రిపరేషన్ సమయం ఉంటుంది కాబట్టి వెయిట్ చేయండి. మీ ప్రిపరేషన్ అయితే కొనసాగిస్తూ ఉండండి. మీ జిల్లాలో పోస్టులు తక్కువగా ఉంటే దాన్ని పెంచుకునేందుకు మీ ప్రయత్నం ఏందనేది మీరు చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. టెట్కి ఇంత తక్కువ టైం ఇవ్వాల్సిన అవసరం ఏముందనేది చూసినట్లయితే అభ్యర్థుల నుంచి ఏవైతే నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో వాటన్నింటినీ అణగదొక్కేందుకు మనకి ఈ షెడ్యూల్ని ప్రకటించినట్లు బట్టబయలవుతూ ఉంది. వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకుని Tet నోటిఫికేషన్ వచ్చింది, Dsc నోటిఫికేషన్ కూడా వస్తుంది. పరీక్షలు ఎప్పుడు జరుగుతాయి ఏందనేది పక్కన పెట్టి మీ ప్రిపరేషన్ అయితే మీరు కొనసాగించండి. ఇచ్చిన హామీ ప్రకారం జగన్మోహన్ రెడ్డి హామీ ఇరవై మూడు వేల టీచర్ పోస్టుల భర్తీ, ఇష్టారాజ్యంగా G O number one one seven అని ఇటు ఎస్జిటి సెకండరీ గ్రేడ్ టీచర్కి సంబంధించి ఎప్పుడైతే భారీ స్థాయిలో నోటిఫికేషన్ ఇరవై మూడు వేల టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వస్తే ఇటు స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి కూడా కొన్ని వందల పోస్టులు అనేవి పెరుగుతాయి. కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నాడు నేడు రంగులేసుకోవడం, మేము పాఠశాలలో డెవలప్ చేసామని అడ్వర్టైజింగ్ తప్ప చేతల్లో చూస్తూ ఉంటే టీచర్ పోస్టుల భర్తీ అంశాన్ని ఏ విధంగా చూస్తున్నారనేది మీకు ఇక్కడ పోస్టుల సంఖ్య రూపంలో కనిపిస్తుంది. ఇది గైస్ దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్. లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈ వీడియో టైటిల్ మీద టచ్ చేసిన వెంటనే కిందకు ఒక పేజ్ అలా ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి మన RamRamesh Productions టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సిలబస్కి సంబంధించి పీడిఎఫ్లు కానీ క్విక్ అప్డేట్స్ కానీ అక్కడి నుంచి మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న అన్ని లైవ్ ఎగ్జామ్స్ కూడా ఉపయోగించుకోండి. ఒకసారి మన RamRamesh Productions ఛానల్ ఓపెన్ చేసి లైవ్ అనే ఒక సెషన్ ఉంటుంది. లైవ్ అనే సెషన్లోకి వెళ్ళి కంప్లీట్గా చెక్ చేసుకోండి. Text book oriented important bits అనేవి మీకు తయారు చేసి అక్కడ లైవ్ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నాం. అవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. ఆల్రెడీ మన ఛానల్లో చాలా ఇంపార్టెంట్ బిట్లు వీడియోలు ఉన్నాయి. అవన్నీ కూడా మీ ప్రిపరేషన్లో భాగంగా ఉపయోగించుకోండి. మరింత ఉత్సాహంతో మీ ప్రిపరేషన్ కొనసాగించండి. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీ ఇరవై మూడు వేల టీచర్ పోస్టుల భర్తీ అంశంపై కూడా మీరు ప్రతి ఒక్కరూ ప్రశ్నించవలసిన అవసరం ఉంది. ఇది గైస్ ఇప్పటివరకు ఉన్న సమాచారం. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు Tet నూట యాభై మార్కులకి జరుగుతుంది. Paper one A, paper two A వాళ్ళకి. ఓసీ వాళ్ళకి నూట యాభై మార్కులు జరిగే Tetలో తొంభై మార్కులు క్వాలిఫైయింగ్ మార్క్స్, బీసీ వాళ్ళకి డెబ్బై ఐదు మార్కులు qualifying marks, S C S T physically handicapped క్యాండిడేట్లకి నూట యాభై మార్కులకి అరవై మార్కులు క్వాలిఫైయింగ్ మార్క్స్. Tet weightage Dscలో ఏ విధంగా యాడ్ అవుతుంది అనేది కూడా గతంలో మన ఛానల్లో షార్ట్ వీడియోలు కూడా చేసిన ఆ వీడియోలు కూడా మీరు చెక్ చేసుకోండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి మిస్ కాకుండా ఉండేందుకు మాత్రం ఫాలో అవుతూ ఉండండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. లింక్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఈ వీడియో టైటిల్ మీద టచ్ చేయండి. Thank you.
Hi friends, మన ఛానల్లో పెట్టే వీడియోస్ని నోటిఫికేషన్ ద్వారా మీ మొబైల్కి పొందాలనుకుంటే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఒక బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను మీ Ganesh, welcome to RamRamesh productions.